మొదటి పెళ్లి ముందు జరిగిందా, రెండో పెళ్లి ముందు జరిగిందా?
రెండో భార్య ఫస్ట్ నుంచి, ఫస్ట్ లవ్.
నేను అన్నది అదే.
ఫస్ట్ ఆమె పరిచయం ఉంది.
రెండో భార్య ముందు పరిచయం, ఫస్ట్ భార్య తర్వాత పరిచయం. సరే, అసలు ఆ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయిని ఎందుకు ట్రాప్ పెట్టాల్సి వచ్చింది లైన్ లో?
ర్యాక్స్ ఉంటాయి కదండి, ఆమె ఈమె ర్యాక్లో జస్ట్ కాస్మెటిక్ ర్యాక్స్. ఆ ర్యాక్లో మా కొంచెం ఫ్రీగా ఉంటాయని చెప్పి ఫోన్ ఆ ర్యాక్లోనే ఎక్కువ మాట్లాడితే ఈఎంఐ ఏమనుకున్నది, ఈఎంఐ కోసం వచ్చిన అనుకున్నదంట.
అబ్బా,
ఆవిడేమో లవర్, ఇక్కడేమో కొలీగ్ లాగా ఇక్కడ ఫ్రెండ్షిప్ కానీ ఇచ్చారా?
ఆయన 2019లో ఒక చోట ఒక అమ్మాయి పరిచయం, లవర్ 1.5 years. ఇక్కడ ఇంకో అమ్మాయిని తగులుకున్నాడు. కాకపోతే ఈ అమ్మాయిని ఫస్ట్ చేసుకున్నాడు, రెండోసారి అమ్మాయిని.
సో పరిచయమైన అమ్మాయిని కాకుండా రెండోసారి పరిచయమైన అమ్మాయిని ఫస్ట్ చేసుకోవటం వల్ల ఫస్ట్ పరిచయమైన అమ్మాయి సెకండ్ అయిందా?
కానీ బయటకి ఏం చెప్పట్లేదు. ఇప్పుడేమో నేను
ఫస్ట్ లవర్తో ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఆమెతో ఉంది.
ఆవిడతో ఉంది, ఈవిడతో ఉంది. ఈవిడ కొంచెం ఫైనాన్షియల్ గా వీక్ ఉందని ఈవిడ చేసేసుకున్నావు.
ఆమె ఎవరితోనో మాట్లాడుతుంది ఆల్రెడీ, వేరే ఆయనతో లవ్ అవుతుందేమో అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకున్నా. తర్వాత నాతో మాట్లాడుతుంది, ఇంకా అక్కడ కూడా మాట్లాడుతుంది ఫస్ట్ లవర్.
నువ్వేమో ఫస్ట్ లవర్తో అనుమానపడుతున్నావు, మీ ఆవిడేమో నిన్ను అనుమానపడుతుంది.
ఇప్పటికైనా సెకండ్ ఆమెకి ఫస్ట్ ఆమెకి తెలిసే సెకండ్ ఆమె ఉందని?
ఇద్దరు ఉన్నారు సార్ బయట.
ఇద్దరు వచ్చారంట సార్.
తెలిసి 1 year అయింది సార్.
ఆయనకి నవ్వొస్తుంది యాక్చువల్లీ అక్కడ చెప్పుకుంటూ.
కాదురా బాబు, నీ కాన్ఫిడెన్స్ ఏంట్రా బాబు?
కాన్ఫిడెన్స్ ఏం లేదు.
మరి కాన్ఫిడెన్సే ఇది. ఇద్దరిని వేరే వేరే చోట పెడతావు, స్టోర్లోంచి బయటకు వచ్చి హోటల్లో పనిచేస్తావు, ఉదయం అక్కడ సాయంత్రం ఇక్కడ, ఫైనల్గా ఇక్కడ.
ఫోన్లు మాట్లాడుతుంటే ఎవరి ఫోన్ ఏంటనేది కూడా అడగలేదా మనం? అంతంతసేపు ఫోన్లు మాట్లాడేవాడంట కదా.
నీకు లైన్ వేసాడు ఇతను?
అట్లనే అనిపించింది మేడం.
అనిపించిందా? ఆ అబ్బాయి ఎవరితోనో ఫోన్లు మాట్లాడుకుంటాడు, నీకని నీకు ఎట్లా అనిపించింది తల్లి? నీతో అన్నాడా I love you, నిన్ను పెళ్లి చేసుకుంటానని? అనలేదు. మరి నువ్వు ఫిజికల్గా ఎందుకు కమిట్ అయ్యావు?
అంటే ఈయనకు లవ్ ఓకే అయినాక కలిసినాక మ్యాచెస్ చూసిర్రు, వద్దు అని చెప్పేసి ఈయన ఒప్పుకున్నాను నేను.
అసలు మీ ఇద్దరికి లవ్ ఎక్కడ ఉంది? ఫిజికల్ రిలేషన్ తప్ప. నా బాధ అది, మీరు ఫిజికల్గా ఎందుకు కమిట్ అయ్యారు అనేది.
నార్మల్గా ఉండకపో, నైట్ ఏనాడు ఉండకపో సార్.
నైట్ ఉండడు,
నైట్ ఉండడు.
ఈ అమ్మాయి గురించి నీకు తెలుసు కదా, మళ్ళీ పిల్లల్ని ఎందుకు అంటున్నావు ఇతనితో?
అప్పటికే తెలియదు మేడం నాకు. బాబు 9 months ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తెలుసు.
తెలిసిందా? 4 years manage చేశాడు. అప్పా
ఒక 2 months మీకు ఫోన్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయకుండా ఫోన్ ఆఫ్ చేసి అతను వెళ్ళిపోయాడంట. ఎక్కడికి వెళ్ళాడు ఏంటనేది నువ్వు కనుక్కున్నావా?
ఊరే చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఊరికి వెళ్ళాను, చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని చెప్పాడు.
నువ్వేదో ఇక్కడ ఈ అమ్మాయి కావాలని కూర్చున్నావు కానీ ఆ పిల్లకి అక్కడ గుండెలు పగులుతున్నాయి, వీడేంటి అడు కూర్చున్నాడు నా భర్త అయి ఉండే అని.
నేను నా పేరెంట్స్ కూడా చెప్పుకోలేను. ఇప్పుడు నా అమ్మకి చెప్తే నా అమ్మ ఇప్పుడే చచ్చిపోతుంది. చచ్చిపోమంటే నలుగురం చచ్చిపోతాం, ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతాము అంతే. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు.
సార్ ఇది మధ్యలో గల్లీలో కూడా చూస్తుంటే ఇది మీ ఆయన ఎప్పుడు ఉండరా ఎట్లా గలీజ్గా అడుగుతుర్రు. నాకు పిల్లలు ఉన్నారు, తెల్లని దాకా నిన్న దాకా జ్వరం సార్, చూపించుకుందామంటే రూపాయి లేవు.
ఇగో నువ్వు లేకపోతే ఆ అమ్మాయి చచ్చిపోద్ది, నువ్వు లేకపోతే ఈ అమ్మాయి చచ్చిపోద్ది. ఇప్పుడు ఏం చేయమంటావు?
నా పిల్లలు ఉన్నారు మేడం.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి సార్. మేడం ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
కూకట్పల్లి అండి.
కూకట్పల్లి నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
అంటే ఇంతకుముందు సూపర్ మార్కెట్లో చేసాను, ప్రైవేట్ కంపెనీ.
ఓకే,
తర్వాత లాస్ట్ ఒక 2 years.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ ఖాళీ ఉన్నా మేడం.
ప్రజెంట్ ఖాళీగానే ఉన్నారు.
3 months back accident అయింది, బోన్ ఇరిగింది ఇది.
ఓకే ఓకే.
ఇది కొంచెం వేలు ఇట్లా
ఓ కనిపిస్తుంది అక్కడ అంత బ్లాక్ అయిపోయింది.
ఇప్పుడు ఇది తిరగడం వల్లే ఇక్కడ వరకు రావాల్సి, ఇది తిరగడం వల్లే ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది.
అవునా? చెప్పండి.
2 పెళ్ళి చేసుకున్నాను.
2 పెళ్ళిళ్ళు చేసుకున్నారా?
నేనే చేస్తాను.
సరే, మొదటి పెళ్లి ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది? లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ అది చెప్పండి ఫస్ట్.
లవ్ అండి. అంటే లవ్ అంటే
మొదటి పెళ్లి ముందు జరిగిందా, రెండో పెళ్లి ముందు జరిగిందా?
రెండో భార్య ఫస్ట్ నుంచి, ఫస్ట్ లవ్ అండి.
నేను అన్నది అదే.
ఫస్ట్ ఆమె పరిచయం ఉంది.
రెండో భార్య ముందు పరిచయం, ఫస్ట్ భార్య తర్వాత పరిచయం.
ఒక 1.5 2 years నుంచి పరిచయం. అయితే ఏమే సెకండ్ ఆమె ఏంటంటే వేరే స్టోర్కి ట్రాన్స్ఫర్ చేశారు, అక్కడ వెళ్ళిన. అయితే ఈమె మామూలుగా
మీరు ఏమనుకోకపోతే మీరు మైండ్లో ఒకటి అనుకుని బయటకు ఒకటి చెప్తున్నారు. మీరు క్లియర్గా చెప్తే గానీ మాకు ఏమీ అర్థం కాదు. డీటెయిల్డ్గా చెప్పండి.
యాక్చువల్లీ ఒకటే కంపెనీలో ఇద్దరు పరిచయం అండి, అంటే వేరే వేరే బ్రాంచెస్.
ఇద్దరు ఒకేసారి పరిచయమా, వేరే వేరే టైం లైన్?
లేదు మేడం, నేను యాక్చువల్లీ స్టోర్ మేనేజర్గా చేస్తుండే
ఇప్పుడు ఆ ఇయర్ నుంచి స్టార్ట్ చేయండి.
2019 అనుకుంటా.
2019లో మీరు ఒక స్టోర్ మేనేజర్.
స్టోర్ మేనేజర్గా ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఈమె పరిచయం ఉంది. అంటే ఈమె సిఎస్ఏ అంటే సేల్స్,
ఒక అమ్మాయి పరిచయం.
ఫస్టా సెకండ్?
సెకండ్ ఆమె.
ఓకే.
అయితే ఆమెతో మామూలుగా పరిచయం మాట్లాడుతున్నాం, లవ్ ఉంది. తర్వాత ఏమైందంటే ఒక 1.5 year తర్వాత వేరే స్టోర్కి ట్రాన్స్ఫర్ చేశారు.
ఎవరు, అమ్మాయినా మిమ్మల్ని?
నన్ను.
మేనేజర్స్గా ట్రాన్స్ఫర్ చేశారండి అక్కడ ఇన్ఛార్జ్ అట్లా. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి పరిచయం అయింది.
మొదట ఫస్ట్ భార్య.
ఫస్ట్ భార్య. యాక్చువల్ ఏంటంటే మామూలుగా లవ్ ఏం లేకుండా అండి, మామూలుగానే మాట్లాడుకుంటున్నాం. అయితే ఏమైంది, స్మాల్ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కొంచెం గొడవలు అయినాయి అన్నట్టు.
ఎవరితో? అమ్మాయితో, ఫస్ట్ ఆవిడతోటి?
ఫస్ట్ వైఫ్ అంటే
ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ తోటి.
సెకండ్ ఆమెతో అండి.
సెకండ్. అసలు ఫస్ట్ ఆవిడ మీకు ట్రాక్ అవుతుందా?
ఫస్ట్ ఆమె వేరే స్టోర్ లో ఉందండి.
ఉంది, ఆవిడతో మాట్లాడుతున్నారా మీరు?
ఆమె ఫోన్ లో
ఆవిడతో మాట్లాడుతూ కూడా
ఆమెతో మాట్లాడుతూ జస్ట్ ఈమె ఉన్న
జస్ట్
ఆవిడేమో లవర్, ఇక్కడేమో కొలీగ్ లాగా ఇక్కడ ఫ్రెండ్షిప్ గాని ఇచ్చారా?
ఫ్రెండ్షిప్.
అసలు ఆయన ఫస్ట్ మ్యారేజ్ అని స్టార్ట్ చేయడం వల్ల మనం కన్ఫ్యూజ్ అవుతున్నాం. కానీ ఆయన 2019లో ఒక చోట ఒక అమ్మాయి పరిచయం, లవర్ 1.5 ఇయర్ తర్వాత ఈయన మేనేజర్ కాబట్టి షిఫ్ట్ అయ్యాడు. ఇక్కడ ఇంకో అమ్మాయిని తగులుకున్నాడు. కాకపోతే ఈ అమ్మాయిని ఫస్ట్ చేసుకున్నాడు, రెండోసారి అమ్మాయిని. దానివల్ల
సో పరిచయమైన అమ్మాయిని కాకుండా రెండోసారి పరిచయం అయిన అమ్మాయిని ఫస్ట్ చేసుకోవటం వల్ల ఫస్ట్ పరిచయం అయిన అమ్మాయి సెకండ్ అయిందా? ఏమయ్యా ఇది, అసలు ఒకటి భరించడమే కష్టం, నువ్వు రెండేలా
ఇద్దరు లేడీస్ ఎట్లా ఉద్ధరిస్తున్నావయ్యా?
లవ్ లేకుండే మామూలుగా మాట్లాడుతున్నాము, స్టోర్ విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ అట్లా కొంచెం క్లోజ్ అయినా.
సరే, అసలు ఆ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయిని ఎందుకు ట్రాప్ పెట్టాల్సి వచ్చింది లైన్ లో?
ట్రాప్ కదండి, అంటే ఈమె స్టోర్ కదండి ప్రజెంట్, ఈమె స్టోర్ విషయాలు మాట్లాడుతుండే మేము. అయితే యాక్చువల్ ఏంటంటే ఆమెతో మాట్లాడుతూ ర్యాక్స్ ఉంటాయి కదండి, లైన్స్ ఉంటాయి కదా, ఈమె ర్యాక్లో జస్ట్ కాస్మెటిక్ ర్యాక్స్ ఉన్నది. ఆ ర్యాక్లో కొంచెం ఫ్రీగా ఉంటాయని చెప్పి ఫోన్ ఆ ర్యాక్లోనే ఎక్కువ మాట్లాడితే ఈఎంఐ ఏమనుకున్నది, ఈఎంఐ కోసం వచ్చిన అనుకున్నదంట.
అబ్బా, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు.
లేదు, సెకండ్ వైఫ్. అయితే యాక్చువల్ ఏంది, ఈమె మామూలుగా మాట్లాడుతున్నాం అయిపోయింది. వీళ్ళ అన్న వాళ్ళకి నాకు కొంచెం స్టోర్ విషయాలు మాట్లాడుతుంటే చూసి వాళ్ళు స్టోర్ దగ్గర వచ్చి కొంచెం కొట్టారు
మిమ్మల్ని.
నన్ను కొట్టాడు. అంటే మామూలుగా కొంచెం ఇష్యూ అయిపోయింది.
ఏరా మా సిస్టర్ తో ఇట్లా ఉంటావా అటు ఇటు అని ఏదో ట్రాప్ చేస్తావా అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.